Naveen Polishetty
C C T V camera ఉంది అక్కడ.
నాకు దాంతో ఏం ప్రాబ్లం లేదు.
ఏం మాట్లాడుతున్నావు? వైరల్ అయిపోతాం.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో అతి తక్కువ కాలంలోనే భారీ పాన్ ఇండియా ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు నవీన్.
మీ సిస్టరా?
సిస్టర్, మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్.
ఏ మాత్రం బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాలోకి వచ్చాడు. చాలా తక్కువ సమయంలోనే తనలోని టాలెంట్ నిరూపించుకుని విశేషమైన గుర్తింపును అందుకున్నాడు యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి.
వామ్మో, ఎటు పోతుందిరా సమాజం? ఇది బ్రో జోను కాదు, అటు ఫ్రెండ్ జోను కాదు, ఇదో use and throw zone guys.
అద్భుతమైన టైమింగ్తో పాటు అద్దిరిపోయే యాక్టింగ్తో తన సత్తా చాటుకుంటున్నాడు. వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ దూసుకుపోతున్నాడు. ఈ ఊపులోనే మరిన్ని మూవీలు కూడా చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా naveen polishetty రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ఈ విషయం తెలిసిన పోలిశెట్టి అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. ఇంతకీ అసలేం జరిగింది? హీరో naveen polishetty కొద్ది రోజుల క్రితమే అమెరికాకు వెళ్ళాడు. అక్కడ ఫ్రెండ్స్ అండ్ బంధువులతో ఉంటున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో తాజాగా అతడికి యుఎస్లో రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్పై వెళ్తుండగా అతడు జారి కింద పడిపోయాడట. దీంతో నవీన్ పోలిశెట్టికి గాయాలయ్యాయి. ఈ ఘటన జరిగిన వెంటనే అతడిని ఆసుపత్రికి తరలించారు. నవీన్ పోలిశెట్టికి అమెరికాలో రోడ్డు ప్రమాదం జరిగి రెండు రోజులు కూడా అవ్వలేదు. ఈ విషయం ఇక్కడి వాళ్లకు తెలియకుండా జాగ్రత్త పడినట్లు తెలిసింది. హైదరాబాద్లో తన టీం సభ్యులకు అతడి నుంచి సమాచారం వచ్చిందని అంటున్నారు. ఇలా ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వచ్చింది, వైరల్గా మారింది. దీంతో నవీన్ పోలిశెట్టికి ఏమైంది అని ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. రోడ్డు ప్రమాదానికి గురైన నవీన్ పోలిశెట్టికి ఒక చెయ్యి విరిగినట్లు తాజాగా న్యూస్ వైరల్ అవుతోంది. అంతేకాదు, అతడికి మరిన్ని గాయాలు కూడా అయ్యాయట. ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో ఉంటూ చికిత్స తీసుకుంటున్నాడు. ఈ విషయం తెలియగానే అతడి కుటుంబ సభ్యులు అమెరికాకు పయనమయ్యారనే ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతోంది. అమెరికాలో బైక్ యాక్సిడెంట్ గురైన నవీన్ పోలిశెట్టికి వైద్యం చేసిన డాక్టర్లు అతడి దాదాపు రెండు నెలలకు పైగానే విశ్రాంతి తీసుకోవాలని చెప్పినట్లు సమాచారం అందుతోంది. చెయ్యి విరగడం వల్లే వాళ్ళు ఈ విధమైన జాగ్రత్తను తీసుకోవాలని సూచించినట్లు సమాచారం. అంటే దగ్గర దగ్గరగా మరో మూడు నెలల వరకు naveen polishetty విశ్రాంతి తీసుకునే సమయం ఉంది. naveen polishetty ఈ మధ్య కాలంలో వరుసగా హిట్లను కొడుతూ ఫుల్ ఫామ్ లో దూసుకెళ్తున్నాడు. ఈ ఉత్సాహంతోనే ఇప్పటికే అనగనగా ఒక రాజు అనే సినిమాను లైన్లో పెట్టాడు. దీంతో పాటు టాలీవుడ్ లో రెండు బడా ప్రొడక్షన్స్ హౌస్ లో ప్రాజెక్టులు చేయబోతున్నాడు. అలాగే బాలీవుడ్ రామాయణానికి కూడా ఎంపికయ్యాడనే టాక్ వినిపిస్తోంది.